వెలిసింది రుద్రపాదాల పుణ్యక్షేత్రం. రుద్రుడు,
చెప్పు.
గంగా అమ్మవారు, ఆంజనేయ స్వామి,
స్టార్ట్.
గణపతి, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి. ఇగో కాళేశ్వర ముక్తేశ్వర స్వామి. ఒక పాలన మీద రెండు శివలింగాలు ఉంటాయి. కాళేశ్వర క్షేత్రం.
గట్ల గట్ల.
మకరధ్వజ అంటే మొసలి, గంగమ్మ తల్లి వాహనం. మహాలక్ష్మి అమ్మవారు, మకరధ్వజ మొసలి, మొసలి గంగమ్మ తల్లి వాహనం.
ఇక్కడ అభిగాడేడి, అభిగాడేడి,
మహాలక్ష్మి అమ్మవారు రుద్రపాదాల.
నువ్వు ఒక్కనే ఉన్నావా?
ఇవి స్వామివారి రుద్రపాదాలు. మళ్ళీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి మళ్ళీ ఒకటి, రెండు.
స్టార్ట్.
చిదంబర క్షేత్రం ఉంటుంది కదా, నటరాజస్వామి మెడలో పెద్ద పాము ఉంటుంది, మూడు కన్నులు, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అంటే నటరాజస్వామి.
నాకు తెలియదు.
ఇగో శంఖ చక్రం శ్రీ మహావిష్ణువు, శంఖం చక్రం శ్రీ మహావిష్ణువు. ఇగో అమ్మవారు రుద్రాణి, మంచిది రుద్రాణి అమ్మవారు.
బ్రహ్మ ఉంటాడుగా ఇక్కడ, బ్రహ్మ మొత్తం ఇంకా పొడుగు కాళ్ళు.
అక్కడ లేడా మెడలో? అక్కడ పక్క పంటున్నాయి.
అరే
ఇగో శంకరుడు, అమ్మవారు కంచి కామాక్షి అమ్మవారు, త్రిపుర సుందరి, విజయలక్ష్మి అమ్మవారు, బాలా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి, మధుర మీనాక్షి అమ్మవారు, మధుర మీనాక్షి అమ్మవారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, మధ్యలో శివలింగం, నాగుపాము, ఐదు దేవతలు ఉంటాయి. త్రయంబకేశ్వరంలో ఎట్లుంటాయో అట్లా సేమ్. ఇక్కడ కాలభైరవ స్వామి, కాలభైరవ స్వామి. ఆళ్వార్.
చూడు మొత్తం చేస్తానా కాళ్ళు.
అది గంగలున్నప్పుడే రెండు భాగాలు ఉండే, అంటు పెట్టినాం. మళ్ళీ అది రెండు భాగాలు ఇవన్నీ ఇక్కడ తీసుకోవాలి. మంచిగా
నెక్స్ట్ ఏది
అలా పెట్టుకో, ఆ నూనెకి అలా పెట్టుకో. కొంచెం నువ్వు నూనె పోయి పోసినట్టుంటే శివరాత్రికి దీపం ముట్టి. ఇగో ఒక
ఇలా పెట్టన్నా?
అలా పెట్టు.
నెక్స్ట్ ఇంకా ఈ ఇల్లు ఏమైనా ఉన్నాయా?
ఇగో కుంకుమ, ఇగో ఈ కుంకుమలు అన్నీ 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 పసుపు కుంకుమలు అన్నీ.
కవర్లు అన్నీ ఏదో ఖర్చు చేస్తానా? కవర్లు అన్నీ సంచి చేస్తాను.
ఈ పాదాల కాడ అయిపో మామిడాకులు.